హాయ్ అండి, హలో ఎవ్రీవన్, నేను మీ Sudha reddy. ఈరోజు నేను మీకు చూపించబోయే వీడియో శివరాత్రి రోజున పూజ ఏ విధంగా జరుపుకోవాలి, ఈ పూజలో నారికేల దీపం ఎలా ప్రతిష్ఠించుకోవాలి, శివరాత్రి పూజ విశిష్టత విధానం కథ మీకు తెలియజేయబోతున్నానండి. ముందుగా ఈ శివరాత్రిని మనం మాఘ బహుళ చతుర్దశి శివరాత్రి రోజున మనము శివరాత్రిని జరుపుకోవడం జరుగుతుందండి. ఈ శివరాత్రి చాలా గొప్పగా చేసుకోవడం జరుగుతుంది. శివపురాణం ప్రకారం బ్రహ్మ విష్ణువులు ఇద్దరు గొడవ పడతారండి. ఆ గొడవకి కారణం బ్రహ్మ విష్ణువును చూడడానికి అని చెప్పి వైకుంఠానికి వెళ్తాడండి. బ్రహ్మ రాకను గమనించిన విష్ణువు నిద్రపోతున్నట్టుగా నటిస్తాడు. ఆ నటనను అర్థం చేసుకున్న బ్రహ్మ, నేను వచ్చినా కూడా విష్ణువు నాకు విలువనివ్వకుండా అలాగే నిద్రపోతున్నాడు, నువ్వు లేచి కూర్చో అని చెప్తాడు. అప్పుడు విష్ణువు, నువ్వు నా నాభి యొక్క కమలం నుంచి జన్మించిన వాడివి, నేను నువ్వు వస్తే లేచి కూర్చోవాల్సిన అవసరం లేదు అని చెప్తాడు. ఇద్దరికి మాట మాట పెరిగి బాణాలు సంధించుకునేంత వరకు వెళ్తుందండి. అదంతా గమనించిన దేవతలు శివుణ్ణి ప్రార్థిస్తారు. బ్రహ్మ విష్ణువు యుద్ధంలో జరిగితే ఆ యుద్ధ ఫలితము ముల్లోకాలను కాల్చేస్తుంది, మీరు ఈ ఉపద్రవాన్ని ఆపండి శివయ్య అని చెప్పి శివుణ్ణి ప్రార్థిస్తారు. దానికి శివుడు వాళ్ళిద్దరి మధ్యన బాణాలు సంధించే సమయంలో ఒక అగ్నిస్తంభంలాగా వచ్చి నిలబడతాడు. అది తెలుసుకొని బ్రహ్మ విష్ణువు ఇద్దరు బాణాలను సంధిస్తారు. అప్పుడు ఆ బాణాలు ఆ అగ్నిస్తంభంలో కలిసిపోతాయి. అది చూసి కంగు తింటారు బ్రహ్మ విష్ణు ఇద్దరు, ఇదేంటి ఇలా జరిగింది అని. దాని సంగతి ఏంటో తెలుసుకుందామని చెప్పి బ్రహ్మ విష్ణువు వారి వారి వాహనాలను ఉపయోగించి ఆది ప్రాంత అగ్ని స్తంభం యొక్క ఆది భాగానికి బ్రహ్మ, అగ్నిస్తంభం యొక్క కింది భాగానికి విష్ణువు బయలుదేరుతారు. అది చూ అది ఎంత దూరం వెళ్ళినా కూడా ఆది అంతం అనేది వాళ్ళకి దొరకదు. ఆ విష్ణువు అది చాలా దూరం ప్రయాణించి ఇది నాతోని కాని పని అని చెప్పి మళ్ళీ తిరిగి యథా ప్లేస్కి యథా స్థానానికి వచ్చేస్తాడు. బ్రహ్మ మాత్రం వెళ్ళే దారిలో కామధేనువు మొగలి పువ్వు వాళ్ళు కలిసి వారితో పరిచయం ఏర్పడుతుంది. వారితో స్నేహాన్ని పెంచుకొని ఒక ఒప్పందం కోర్చుకుంటాడు. నేను విష్ణువు దగ్గరికి మిమ్మల్ని తీసుకెళ్తాను, అతనికి నాకు ఆది భాగం కనిపించిందని చెప్పి మీరు అబద్ధం చెప్పాలి అని చెప్తాడు. అప్పుడు కామధేనువు మొగలి పువ్వు జరిగేదంతా చూసి వారికి తర్వాత పరిణామాలు అర్థం కాక సరే అని చెప్పి అబద్ధం చెప్తాము, దాంట్లో ఏముంది అని చెప్పి ఒప్పేసుకొని బ్రహ్మతో పాటు వచ్చేస్తారు.
అప్పుడు బ్రహ్మ విష్ణువు దగ్గరికి వచ్చి, చూడు నేను ఆది భాగాన్ని చూసి వచ్చాను అని చెప్తాడు. విష్ణువు నేను నమ్మను అని చెప్తాడు. అప్పుడు కామధేనువు బ్రహ్మ కామధేనువుతో అబద్ధం చెప్పిస్తాడు. మొగలి పువ్వుతో కూడా అబద్ధం చెప్పిస్తాడు. వారిద్దరు చెప్పిన సమాధానాన్ని విష్ణు అంగీకరించి బ్రహ్మను తనకంటే ఎక్కువ అని చెప్పి నమ్మి తన ఆ బ్రహ్మదేవుడికి చేయవలసిన పూజలన్నీ నమ్మకంతో చేయడం మొదలు పెడతాడు. అప్పుడు ఇదంతా గమనించిన శివుడు ప్రత్యక్షమై బ్రహ్మ, మొగలి పువ్వు, కామధేనువు వీరి ముగ్గురిని మీరు నిజంగా బ్రహ్మ ఆది భాగాన్ని చూడడం చూసారా అని అడుగుతాడు. అప్పుడు మొగలి పువ్వు ఆహా చూశాడు అని చెప్తుంది. ఆ కామధేనువు ముందు భాగ తల భాగం ఏమో చూశాడు అని అబద్ధం చెప్తుంది. వెనక తోక భాగం మాత్రం చూడలేదు అని చెప్పి నిజాయితీగా ఒప్పుకుంటుంది. అదంతా గమనించిన శివుడు బ్రహ్మ ఆది భాగాన్ని చూడలేదు, నువ్వు మీరు అబద్ధం చెప్తున్నారు కాబట్టి మొగలి పువ్వును కామధేనును బ్రహ్మని ముగ్గురిని శపిస్తాడు. మొగలి పువ్వు ఏ పూజలో పనికిరాదు, భూలోకంలో జరిగే ఏ పూజలోనూ మొగలి పువ్వు పనికిరాదు అని చెప్పి చెప్తాడు. కామధేను గురించేమో ముందు భాగం దేనికి పనికిరాదు, వెనక భాగం మాత్రం నిజాయితీగా ఉన్నందుకు ప్రతి పూజలోనూ ఉపయోగపడుతుంది అంటాడు. దానివల్లనే ఆవు పేడ, ఆవు పంచకం, ఆవు పాలు ఈ మూడు కూడా మనం పూజలో విశిష్టంగా ఉపయోగిస్తాము. ఇక బ్రహ్మ బ్రహ్మ గురించి నిన్ను భూలోకంలో ఎవరు కూడా పూజించరు అని చెప్తాడు. ఇదంతా విన్న బ్రహ్మ, కామధేను, మొగలి పువ్వు తమ తప్పు తాము తెలుసుకొని శివయ్యను ప్రార్థిస్తారు. మమ్మల్ని క్షమించండి శివయ్య, దీనికి పరిహారం ఏదైనా చెప్పండి అని చెప్పి బ్రతిమాలుకుంటారు. అప్పుడు శివుడు వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకున్నారని చెప్పి మొగలి పువ్వును శివరాత్రి రోజు నా పూజలో మాత్రమే నిన్ను ఉపయోగిస్తారు అని చెప్తాడు. కామధేనువు నిన్ను ప్రతి పూజలోనూ నీకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది అని చెప్తాడు. బ్రహ్మకి ఓన్ భూలోకంలో జరిగే హోమాలలో మాత్రం ఆది గురువుగా నిన్ను పూజిస్తారు అని చెప్తాడు. ఇదంతా చూసిన విష్ణువు అసలు వీళ్ళ మోసాన్ని కనిపి కనిపెట్టకుండా తను నిజాయితీగా చేసిన సేవలకు కాను విష్ణువుకి భూలోకంలో నీకు అన్ని రకాల పూజలు అందుతాయని చెప్పి వరం ఇస్తాడు. ఇదంతా శివరాత్రి రోజున జరుగుతుంది. సో ఆ శివరాత్రి రోజున ఇది జరిగిన ప్రాంతం కూడా అరుణాచలంలో జరుగుతుంది. సో అందుకే అరుణాచలం ప్రాంతానికి అంత విశిష్టత ఉంటుంది. శివుణ్ణి ఈ రోజున లింగ రూపంలో పూజించాలండి ఎవరైనా సరే.
శివుణ్ణి లింగ రూపంలో పూజిస్తే ఈ శివరాత్రి రోజున ఏనలేని పుణ్యం కలుగుతుంది అని పురాణాలు చెబుతున్నాయండి. శివపురాణంలో ప్రత్యేకంగా చెప్పబడిందండి. ఈ రోజున శివుడికి అభిషేకాలు కానీ, ఉపవాసాలు కానీ, జాగరణలు కానీ ఇవి ఏ చేసినా కూడా చాలా అంటే చాలా మేలు జరుగుతుందండి. వాళ్ళకి ఎటువంటి ఆర్థిక పరమైన ఎలాంటి సమస్యలైనా కూడా తీరిపోతాయి అని ప్రగాఢమైన నమ్మకం ఉందండి హిందూ పురాణాల్లో. సో మీరు కూడా శివ శివరాత్రి పూజను ఘనంగా జరుపుకొని మీకున్నటువంటి సమస్యలన్నీ తొలగించుకుంటారని అనుకుంటున్నాను. ఈ పూజలో నేను మీకు చూడండి, నేను ఒక లింగాన్ని అయితే తీసుకొచ్చుకున్నానండి బయట నుంచి. మీరు లేని వాళ్ళు పసుపుతో అయినా సరే చేసుకోవచ్చు. దానికి పంచామృతాలతో అభిషేకం చేస్తున్నానండి. పంచామృతాలు అంటే ఆవు నెయ్యి, పాలు, పెరుగు, పంచదార, తేనె, ఈ ఐదు మిక్స్ చేసి అభిషేకం చేస్తారండి. ఆ పంచామృతాలతో అభిషేకం చేశాక కొన్ని నీళ్ళతో అభిషేకం చేస్తే శివుడికి అభిషేకం పూర్తయిపోతుందండి. ఈ పంచామృతాలకు అందరికీ అవైలబుల్ ఉండకపోవచ్చు. ఒకవేళ అవైలబుల్లో లేని వాళ్ళైతే మంచి నీళ్ళతో అభిషేకం చేసినా కూడా శంకరుడు తృప్తి పడతాడండి. ఇప్పుడు శివుణ్ణి మాత్రం, లింగాన్ని మాత్రం ఎప్పుడు కింద పెట్టకూడదండి. తమలపాకు కానీ ఏదైనా ప్లేట్ కానీ పెట్టి పెట్టాలండి. చూడండి, నేను అలంకరించుకుంటున్నాను శివలింగాన్ని. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీకు ఎంతలా వీలైతే అంతలో పూజ చేసుకోండి. మీరు shivalingam ఇంట్లో పెట్టుకుంటే ప్రతిరోజు అభిషేకాలు చేయాలా ఇలాంటి డౌట్లు కూడా ఉంటాయండి చాలామందికి. అలా ఏమి ఉండదండి. చిన్న శివలింగానికి అయితే అట్లా ఉండదు. పెద్ద శివ మనం మూడు ఇంచుల కంటే పెద్దది తీసుకుంటే మాత్రం అలా పూజ చేయాలి, ఖచ్చితంగా అభిషేకాలు చేయాలని ఉంటుందండి. మూడు ఇంచుల లోపు అయితే మాత్రం అవసరం లేదండి. చూడండి, యజ్ఞోపవేతం సమర్పిస్తున్నాను. పత్తి దారం అండి, పత్తితో చేసుకుంటాం కదా మనం యజ్ఞోపవేతం. సో పత్తి వస్త్రం అంటారు దీన్ని. నందికి శివలింగానికి రెండింటికి సమర్పించాను. పిండి దీపాలతో హారతి ఇస్తున్నాను చూడండి. మీకు పిండి దీపాలు ఎన్ని వీలైతే అన్ని చేసుకోండి. నేనైతే ఐదు చేశాను.
ఈ శివరాత్రి రోజున కటిక ఉపవాసం చేస్తారు, పండ్లు పలహారాలు తీసుకొని కూడా ఉపవాసం చేస్తారండి. మీకు ఎలా వీలైతే అలా చేయండి, ఎవరి ఆరోగ్య పరిస్థితిని బట్టి వాళ్ళు చేస్తారు. బోలాశంకరుడు కదండి, ఎలా చేసినా కూడా తృప్తి చెందుతాడండి. ధూప్ స్టిక్ వెలిగిస్తున్నానండి. ఇంట్లో అభిషేకం చేసుకోవడం కుదరని వాళ్ళు గుడికి వెళ్ళైనా అభిషేకం చేయించుకోవచ్చండి. ప్రసాదంగా మాత్రం పాయసం పెడతారండి శివరాత్రి రోజున శివుడికి. నేను పాయసం తీసుకున్నాను, పాయసం చేశాను. ఇప్పుడు ముందుగా నేను కొబ్బరికాయ కొడుతున్నానండి. రెండు కొబ్బరికాయలు కొట్టానండి. ఒకటి నారికేల దీపం కోసం, ఒకటి శివుడికి ప్రసాదం లాగా. ఈ నారికేల దీపం శివుడికి చాలా అంటే చాలా ఇష్టం అండి. ఈ శివరాత్రి రోజున వెలిగిస్తే ఎనలేని పుణ్యం కలుగుతుందండి. ఇది నారికేల దీపం కోసం అండి. ముందుగా నేను నారికేల దీపం కోసం బియ్యం తీసుకున్నానండి. కొన్ని కొంచెం పక్కగా పెట్టుకోవాలండి. శివుడికి లింగానికి నందికి మధ్యలో ఏది ఉండకూడదండి. సో అందుకని కొంచెం పక్కగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ కొబ్బరి చిప్పలో ఆయిల్ పోసుకుంటున్నానండి. దీంట్లో నేను ఐదు ఒత్తులు కలిపి పెట్టానండి. బ్రహ్మ, విష్ణువు, శివుడు, పార్వతి, గంగాదేవి. సో ఐదుగురు శివుడికి చాలా ఇష్టం కదండి, అందుకోసమని ఐదు ఒత్తులు వేసి వెలిగించాలండి నారికేల దీపాన్ని.
ప్రసాదంగా దేవుడికి పచ్చి నువ్వులు, బెల్లం కూడా సమర్పిస్తున్నానండి. శనిదేవుడికైతే ఓన్లీ పచ్చి నువ్వులే పెడతాము, కానీ శివుడికి మాత్రం కంపల్సరీగా బెల్లం కలిపి పెట్టాలండి. ఉత్త నువ్వులు మాత్రం అస్సలు పెట్టకూడదు. ఇప్పుడు శివలింగానికి ధూపం ఇస్తానండి. ధూప్ స్టిక్ వెలిగిస్తున్నాను. పండ్లు, పాలు, పాయసం, బెల్లం, నువ్వులు ఇవన్నీ శివుడికి నైవేద్యంగా ప్రసాదాలేనండి. ఉపవాసం చేసేవారికి ఒక అనుమానం ఉంటుందండి, మరి ఉపవాసం చేస్తున్నాము మేము ప్రసాదం తీ తీసుకోవచ్చా దేవుడి దగ్గరది అన్న ఆలోచన ఉంటుంది. దేవుడి ప్రసాదం నిరభ్యంతరంగా తీసుకోవచ్చండి. కాకపోతే టిఫిన్ లాగా తినకూడదు, ప్రసాదం ప్రసాదం లాగానే స్వీకరించాలండి. దాంట్లో మాత్రం అనుమానం అవసరం లేదు. తీర్థప్రసాదాలు మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలండి. ఎంత ఎంత కటిక ఉపవాసం చేసినా కూడా దేవుడి యొక్క తీర్థప్రసాదాలు మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. హారతి వెలిగించానండి. హారతి ఇచ్చేసాను దేవుడికి. మీరు నేను చూపించినట్టు వీడియోలో చూపించినట్టు కనుక పూజ చేసుకున్నట్లయితే మాత్రం ప్రతిఫలం మాత్రం అద్భుతంగా ఉంటుందండి. భోళాశంకరుడి దీవెనలు మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. అష్టైశ్వర్యాలు, ఆరోగ్యంతో, సుఖ సంతోషాలతో ఉంటారండి. ఈ నారికేల దీప ఫలితం అంత బాగుంటుంది. ఆర్థికపరమైన సమస్యలున్నా, ఎలాంటి సమస్యలున్నా ఈ నారికేల దీపంతో నివారణ జరుగుతుంది అని ప్రగాఢమైన నమ్మకం అండి. మీకు వీలైతే మాత్రం ఖచ్చితంగా ఇది చేయడానికి ట్రై చేయండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా లక్ష్మీదేవిని, విఘ్నేశ్వరుణ్ణి అందరినీ కూడా అలంకరించుకున్నాము. అందరి దేవుళ్ళని తృప్తిపరుస్తామండి ఈ శివరాత్రి రోజున. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ శివరాత్రి మీకు మరింత కలిసి రావాలని కోరుకుంటున్నానండి.